హలో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహాలక్ష్మి సీత రూమ్కి వచ్చి, వస్తే సీత నా దగ్గర ఐదు లక్షలు కొట్టేస్తావు కదూ, చెప్తా నీ సంగతి అని చెప్పి కత్తెర తీసుకొని చూస్తూ ఉంటుంది. చూసి నీకు కస్టమర్లు ఎవరు ఆర్డర్ ఇవ్వకుండా చేస్తాను అంటూ ఆ కత్తెర తీసుకొని ఆ బ్యాగ్లో ఉన్న చీర ఏంటో చూసుకోకుండా కట్ చేసి పడేస్తుంది మొత్తం. ఆ తర్వాత సీత ఒక బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చి, రామ్మమ్మ, జనార్దన్ మాయ, శ్రీ మహాలక్ష్మి అత్తయ్య రండి అందరూ అని అంటుంది. అనేసరికి ఈలోపు డిస్కషన్ జరిగి ఇంకా మహాలక్ష్మి అంటుంది, ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఆ బోటిక్ మూసేయి అని అంటుంది. అనేసరికి సీత చూస్తుంది, అలాగే రామ్ కూడా కోపంగా చూస్తాడు. అప్పుడు మీరు చెప్పిందంతా బాగానే ఉంది కానీ చిన్న కరెక్షన్ అంటుంది. కరెక్షనా ఏంటది? కస్టమర్ శారీ కట్టేదాకా ఇంకా కరెక్షన్ ఏంటి అంటే, నేను మాట్లాడుతున్నది మీ చినిగిపోయిన మీ చీర గురించి అంటుంది.